మే 14 నుంచి 22వ తేదీ వరకు జరిగే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు సంబంధించి సంబంధిత శాఖల విభాగాలు సమన్వయంతో ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లను చేపట్టాలని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆదేశించారు. బుధవారం ఉదయం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో Tirupati municipal commissioner Aditi Singh, DRO Penchal Kishore సంబంధిత శాఖల అధికారులతో కలిసి Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతరకు సంబంధించి సంబంధిత శాఖల విభాగాలు సమన్వయంతో ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జీవో నెంబర్ 9 మేరకు శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే అవకాశం ఉందని, తదనుగుణంగా రద్దీ దృష్ట్యా సంబంధిత శాఖలు సమన్వయంతో అప్రమత్తంగా ఉండాలని అన్నారు. జాతర సందర్భంగా శానిటేషన్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. క్యూలైన్ల నియంత్రణ, కంట్రోల్ రూమ్ ఏర్పాటుతో పర్యవేక్షణ, పార్కింగ్, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ, పోలీసు బందోబస్తు, మెడికల్ క్యాంపుల ఏర్పాటు, అంబులెన్సులు అందుబాటులో ఉంచడం, త్రాగునీరు, విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చూడాలని, fire safety, public address system announcement, రవాణా సౌకర్యం తదితర అంశాలపై ప్రణాళికాబద్ధంగా ప్రత్యేక చర్యలు చేపట్టాలని అన్నారు. శానిటేషన్, పబ్లిక్ టాయిలెట్లు ఏర్పాట్లపై మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. జాతర ముగింపు రోజుల్లో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వారికి ఎటువంటి ఆటంకము కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు. ప్రముఖుల పర్యటనల వల్ల దర్శనం కోసం వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా తగిన దర్శన ఏర్పాట్లు కల్పించాలని తెలిపారు. కాగా మే 14న మంగళవారం చాటింపు, 15వ తేదీ బుధవారం బైరాగి వేషం, 16వ తేదీ గురువారం బండవేషం, 17వ తేదీ శుక్రవారం తోటివేషం, 18వ తేదీ శనివారం దొరవేషం, 19వ తేదీ ఆదివారం మాతంగి వేషం, 20వ తేదీ సోమవారం సున్నపు కుండలు, 21వ తేదీ మంగళవారం గంగమ్మ జాతర చప్పరం, మే 22వ తేదీ బుధవారం విశ్వరూప దర్శనం ఉంటుందని, జాతర నాడు సుమారు 2 లక్షల మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందని, అందుకు తగ్గట్లు ఏర్పాట్లకు ప్రణాళికలు సిద్ధం చేయాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Tirupati municipal commissioner Aditi Singh, DRO Penchal Kishore, దేవాదాయ శాఖ multi zone 2 regional joint commissioner endowments NVSN Murthy, Thathayyagunta Gangamma తల్లి ఈవో మమత తదితర అధికారులు పాల్గొన్నారు.
బ్యారికేడ్ వాళ్ళు చేస్తారు, పెండాల్స్ వాళ్ళు చేస్తారు, క్యూ లైన్ మేనేజ్మెంట్ వాళ్ళు చూస్తారు, electrical lighting, LED screens, broadcasting, accommodation to the state level officers అని వాళ్ళు చేస్తారు.
అంతా అవును సార్. అవును sir. చేస్తారు.
ఎన్ని for all 7-9 days or one day?
Yes sir, 7 days sir.
7 days arrangement ఉండాలా?
7 days ఉండాలా sir first day.
tents ఉండాలి, barricading ఉండాలి, all 7 days.
Yes sir, yes sir, yes sir, yes.
నేనే ఉన్నాను సార్ డిఎస్పీగా. లాస్ట్ ఇయర్ బందోబస్తు అరేంజ్మెంట్ చేసిన కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్. ట్రాఫిక్ డైవర్షన్స్, బందోబస్తు ప్లానింగ్ అంతా already.
Roads leading to temple place, preparation of roads అంటే రోడ్స్ ఉన్నాయి కదా, ఏదైనా ఉంటే what you mean by preparation of roads?
Roads అన్నీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినాయి సార్. లాస్ట్ ఇయర్ చేశారు సార్.
Last చేశాం సార్, వైడనింగ్ చేస్తాం.
వైనింగ్ అవసరం లేదు సార్. ఫుల్ ప్లేట్ ఉన్నాయి సార్.
Widening చేశారు.
అదొకటి ఇప్పుడు ఆర్చ్ ఒకటి జరుగుతుంది సార్. ఆ టయానికి
Transporting to the No, secondary transportation, whatever you plan to. Drinking water anyway, ఎండాకాలం you have to plan. దాన్ని తాగడానికి ఎట్లా ట్యాంకర్ నుంచి ఎట్లా చేస్తారు? You have to keep in drums కదా, some water sachets కానీ
Sir yes sir, last year ఎలా పెట్టామంటే సార్, అక్కడ ఒకటి
పాయింట్ తర్వాత ఇన్ బిట్వీన్ సమ్వేర్ టెంపుల్ దగ్గర. So that can be plan. ఇంకొకసారి చూసుకోండి గతంలో ఏం చేశారు.
అదే సార్, అదే సార్, దానికి రెండు రూట్లు ఉన్నాయి సార్. ఒక సైడ్ గ్రూప్ థియేటర్ నుంచి, ఒక సైడ్ వైఎస్ఆర్ విగ్రహం కూడా దగ్గర నుంచి సార్. అక్కడ పెట్టాం సార్. షామియానా వేసి పెట్టాం బోత్ సైడ్స్.